Hi and welcome to Ello media. ఈ రోజు మన వీడియోలో అఘోరాల గురించి తెలుసుకుందాం. అఘోరాల జీవితం ఎలా మొదలైంది, అసలు అఘోరాల కథ ఏమిటి, అఘోరాల జీవన విధానం ఎలా ఉంటుందనే విషయం ఈ వీడియోలో చర్చిద్దాం. ఈ వీడియోలోకి వెళ్లే ముందు ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేసి మీరు ఎవరైనా అఘోరాలను కలిశారో కామెంట్ చేయండి. మన దేశం ఆధ్యాత్మికతకు పుట్టినిల్లు. వేల సంవత్సరాలుగా అనేక సాధువులు, తపస్సులు, దైవ మార్గంలో నడిచిన నేల ఇది. ఈ సాధువులలో ఒక ప్రత్యేక వర్గంగా పేరు పొందిన వారే అఘోరాలు. వీరి జీవితం, ఆచారాలు, మార్గాలు చాలా మందికి తెలియని ఒక మిస్టరీగా ఉండిపోయింది. వారణాసి అంటే మన కాశీ. పవిత్రమైన గంగా తీరంలో ఉన్న ఈ నగరం యుగాలుగా ఆధ్యాత్మికతకు కేంద్రంగా ఉంది. ఇక్కడి ఘాట్ల వద్ద రాత్రులు పెద్ద సంఖ్యలో దీపాలు వెలుగుతూ భక్తుల ప్రార్థనలు మారుమ్రోగుతూ ఉంటాయి. కానీ అదే ఘాట్ల మధ్య ఉన్న మణికర్ణిక ఘాట్, అక్కడే అఘోరాల ప్రపంచం మొదలవుతుంది. ఈ రోజు వీడియోలో మీకు అఘోరాలను కలిసిన శివ అనే ఒక యువకుడి కథ చెబుతాను. ఒకరోజు శివ అనే యువకుడు కాశీకి వచ్చాడు. అతనికి చిన్నప్పటి నుంచి మోక్షం అంటే ఆసక్తి. జీవితం అంటే ఏమిటి, మనం ఎక్కడి నుంచి వచ్చాం, మరణం తర్వాత ఏమవుతుంది, ఇవన్నీ అతనికి అర్థం కావాలని అనిపించింది. అందుకే అతను చదువు పూర్తయ్యాక కాశీకి వచ్చాడు. కాశీ శివ కోసం కొత్త ప్రపంచాన్ని తెరిచింది. ఉదయాన్నే గంగా స్నానాలు, ఆలయాల సందర్శనలు, భక్తుల శ్లోకాలు ఇవన్నీ అతనికి ఆనందాన్ని ఇచ్చేవి. కానీ రాత్రి వేళల్లో మణికర్ణిక ఘాట్ వద్ద వింతగా కనిపించే వ్యక్తులు ఉండేవారు. వారు ఎవరూ మాట్లాడరు. వారిని చూసి అందరూ భయపడతారు. వారు ఎవరో తెలుసుకోవాలని శివ ఆసక్తిగా ఎదురు చూసేవాడు. ఒకరోజు శివ ఒక పెద్దవాడిని చూశారు. గోధుమ రంగు వస్త్రాలు ధరించి, మెడలో బూడిదను పూసుకొని, తలపై నల్లని జుట్టు వదిలేసి, నల్లటి దుస్తులు ధరించి ఉన్న ఆ వృద్ధుడు చాలా ఆశ్చర్యకరంగా కనిపించాడు. శివ వెనుకంజ వేయలేకపోయాడు. అతనికి సమీపంగా వెళ్లి నమస్కరించి, స్వామి, మీరు ఎవరు, మీరు ఇక్కడ ఏం చేస్తున్నారని అడిగాడు. ఆ వృద్ధుడు చిన్నగా నవ్వి, బాలా, నేను ఒక అఘోరాను. మేము జీవితం, మరణం రెండింటిని సమానంగా చూస్తాం. భయం, మోహం, తలవంపులు అన్ని మాని పరబ్రహ్మాన్ని అన్వేషిస్తాం అని చెప్పారు. శివ ఆశ్చర్యపోయాడు. మరణం అంటే భయం అనుకునే ప్రపంచంలో మరణాన్ని అంగీకరించే వాళ్ళు ఉన్నారా? వీరి జీవితం అసలు ఎలా ఉంటుందని తెలుసుకోవాలని ఎదురు చూశాడు. ఆ Aghora స్వామీజీ చెప్పాడు. Aghora అనే పదం సంస్కృతంలో అగర అంటే భయం లేకపోవడం అని అర్థం. మేము ఆధ్యాత్మికంగా జీవించడమే మా లక్ష్యం. మేము సంపద కోసం జీవించం, పేరు కోసం ఊహించం. మేము మనిషి శరీరాన్ని మురికిగా చూడం, మృతదేహాన్ని అసహ్యంగా భావించం. జీవితం, మరణం రెండూ భగవంతుడి లీలలే అని నమ్ముతాం. ఆ రోజు శివ అర్థం చేసుకున్నాడు. అఘోరాలు నడిచే రహస్యమైన బుద్ధిజీవులు కాదని, వారి జీవిత సత్యాన్ని తెలుసుకోవడానికి ఒక భిన్నమైన మార్గాన్ని అనుసరించేవారని అర్థమైంది. ఊహించదగినట్టు శివ చాలా సందేహాలు అడిగాడు. ఎందుకు ఒక సాధారణ మనిషి అఘోరాలా మారుతారు? స్వామీజీ ఒక్క క్షణం మౌనం పాటించి తర్వాత హాయిగా నవ్వాడు. కొందరు మోక్షం కోసం, మరికొందరు జీవితంలో ఎదురైన కష్టాలను అధిగమించడానికి, ఇంకొందరు భగవంతుడి అన్వేషణలో నడవడానికి ఈ మార్గాన్ని ఎంచుకుంటారని చెప్పారు. మా జీవితం నిబంధనలకు అతీతమైనదే అయినా లోతైన ఆధ్యాత్మికత ఉంటుంది. ఆ రోజు శివ నిద్రించలేకపోయాడు. జీవితం మీద తనకున్న అభిప్రాయాలు మారిపోతున్నాయి. మనం నిత్యం సంపాదన, సంబంధాలు, భయం, భద్రత వీటితో జీవిస్తాం. నిజమైన జీవితం ఇవన్నీ ఉండవచ్చా? అతను మరుసటి రోజు మరలా స్వామీజీని కలిశాడు. స్వామీజీ, నేను మీతో ఉండవచ్చా అని అడిగారు. స్వామీజీ చిరునవ్వుతో, నీ మనసు శుద్ధిగా ఉన్నప్పుడు నీవు మారుతావు నాయనా అని చెప్పారు. మార్పు బలవంతంగా రాదు, అది సహజంగా రావాలని చెప్పారు. ఆ రోజు శివ సాధారణ మనిషిలా కాశీకి వెళ్ళినప్పటికీ కొన్ని నెలల తర్వాత అతను తిరిగి వచ్చినప్పుడు అతను అఘోరాలా మారలేదు, కానీ జీవితాన్ని చూసే చూపు మారింది. ఈ కథ మనకు ఒక విషయం తెలియజేస్తుంది. మనం ఎప్పుడూ భయపడి భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ మరణాన్ని దూరంగా ఉంచుతూ జీవిస్తాం. కానీ అఘోరాల మార్గం జీవితం మరియు మరణం రెండింటినీ సమానంగా చూడడం నేర్పిస్తుంది. అది అందరికీ సరిపడే మార్గం కాకపోయినా అఘోరాల జీవితం మనలో కొత్త ఆలోచనలకు బాటలు వేస్తుంది. ఈ కథ ద్వారా మనకు తెలిసింది ఏమిటంటే, జీవితాన్ని మరణాన్ని సమానంగా చూడగలిగినప్పుడే మనం అసలైన ఆనందాన్ని పొందగలుగుతాం. Thank you for watching this video.